హాయ్ ఫ్రెండ్స్, రాత్రి నేను నర్సాపురం వచ్చానండి. ఇది మా షెడ్ అండి పడుకునేది. అయితే ఇప్పుడు ఫోన్ వచ్చిందండి, ఏమంటే ఉందని, అందుకే నేను కంగారుగా వెళ్తున్నాను. వెనక్కి బ్యాక్ చేస్తున్నాను బండి. ఏలూరు వెళ్ళాలండి ఇప్పుడు. నర్సాపురం షెడ్ అండి ఇది. నర్సాపురం నుంచి ఏలూరు వెళ్ళాలి. ఇది తాడేపల్లిగూడెం బైపాస్ అండి. ఇది లోడింగ్కి వెళ్తున్నానండి. మీకు చెరువు దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. చూడండి, ఈ పుంత అస్సలు బాగాలేదండి. ఇటు పక్క చెరువు, ఇటు పక్క చెరువు అండి. మధ్యలో చిన్న తాటరెళ్ళి దారండి. అయినా కానీ ఓనరు బండి వెనక్కి బ్యాక్ చేసి పెట్టమన్నాడండి. అతి కష్టంగా జాయిగా వెనక్కి బ్యాక్ చేసి పెట్టానండి. బండి బ్యాక్ చేసి పెట్టిన తర్వాత మత్స్యకారులు అందరూ చెరువులోకి దిగారండి. వల లాక్కొచ్చేసారు. వల కొట్టుకు రాకొస్తారండి. చూడండి ఫ్రెండ్స్, మనం బండి దగ్గరికి వెళ్తున్నాం. దారి అసలు బాగోలేదండి. మీకు చేమందరం కోసం వీడియో తీసానండి. ఇటు పక్క చెరువు అండి. ఇదేమో ఇప్పుడు పట్టి చెరువు అండి. ఇది దగ్గరికి లాగేశారండి. దగ్గర లాగిన తర్వాత చిక్కల్లోకి పడతారండి రొయ్యల్ని. చిక్కల్లోకి పట్టి మన వ్యాన్ దగ్గరికి తెస్తారండి. నెట్టలో పోస్తారు. ఇదంతా కూడా దగ్గరికి లాక్కొచ్చారండి. ఒక కుంటు కొట్టారు. ఈ కుంటులోంచి చిక్కాలు పట్టుకెళ్తున్నారండి. ఆ చిక్కల్లో కొడతారు ఆ నెట్టతోటి. అందులో కొట్టిన తర్వాత ఆ కర్రకి తగిలించుకుని భుజాన్ని వేసుకుని ఇక్కడి నుంచి బండి దగ్గరికి మోసుకొస్తారండి. చూడండి, ట్రబ్బులో వేస్తారు నెట్లోని. ప్రతి నెట్ ఫుల్ అయ్యేదాకా పోస్తూనే ఉంటారండి. పోసిన తర్వాత శుభ్రంగా అందులో ఏమైనా చెత్త ఏమైనా ఉంటే వేరేసి పక్కన మారేస్తారండి. Next video.